హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఈరోజు మొత్తం ఎలా గడిపాను ఏంటి, అలాగే నేను ఏమేమి చేసుకున్నాను ఏంటి, అలాగే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే ఈరోజు వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేశాను. ఈరోజు వ్లాగ్ అయితే ఏం చేశాను ఏంటనేది చూసేయండి.
గాయ్స్, మీకు వానలు పడుతున్నాయా? మాకు చూడండి ఎలా పడుతుందంటే, ఉరుములు మెరుపులు ఒక రేంజ్లో ఉన్నాయి. చూపిస్తాను ఎలా పడుతుందో. చూసారా ఎలా పడుతుందో? సో ఫుల్ రెయిన్. నా మొక్కలు హ్యాపీ, నా తమలపాకు చెట్లు. సో చూసారా జూమ్ అవుట్లో కూడా ఎంత హెవీగా కనిపిస్తుందో వాన, ఫుల్గా పడుతుంది వాన. ఏం చేద్దాం చెప్పండి, ఫుల్గా వాన పడుతుంది. వేడి వేడిగా ఏం తినాలో అర్థం కాక పొద్దున్న చేసుకున్న నూడిల్సే తినేసాను అనమాట. అంటే ఒకదాన్ని ఉన్నా, మా హస్బెండ్ వేరే టెంపుల్ దగ్గరికి వెళ్ళారు. ఈరోజు మహాలస్య అమావాస్య కదా, కాబట్టి అక్కడ కొంచెం చిన్న వర్క్స్ అనేవి ఉంటే అక్కడికి అయితే వెళ్ళారు, మా అన్న దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంకా అక్కడే తినేసి అక్కడే ఉన్నారనమాట. చిన్న అక్కడ కూడా ఫుల్ వాన పడుతుందంట. చూసారా వాన? మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేస్తారు రెయిన్ పడుతున్నప్పుడు? కానీ ఒకటే బాధ, నా బట్టలు మొత్తం తడిచిపోతాయి ఇప్పుడు. మీకు కనిపిస్తుంది వాటర్. ఆ రెయిన్ వాటర్ అలా మొహానికి కొట్టుకుంటే భలే ఉంటుంది. గెటప్ చూసి మాత్రం తడుచుకోబాకండి, ఓకేనా? చూసారా బట్టలన్నీ ఈడే ఉన్నాయి, తడిచిపోతాయి. ఎందుకంటే ఇందాకడ ఆరేసాను, తీయలేను అలాగని ఉంచాలేను, ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. చూస్తా, ముందు ఆ వైట్ ప్యాంట్ తీసి పక్కన పడేయాలన్నమాట.
ఇక్కడ నా మనీ ప్లాంట్ని అయితే చూపిస్తున్నాను. అసలు ఎంత బాగా గ్రో అవుతుందంటే అంత బాగా గ్రో అవుతుంది. కూరగాయలు వేస్ట్ కానీ ఏ వేస్ట్ ఉన్నా కానీ మామూలుగా దాంట్లోనే వేస్తాను. ఫ్లవర్స్ కానీ అన్నీ అదంతా బాగా హెల్తీగా గ్రో అవుతుందన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దాన్ని నేను ఒక గార్లాండ్ లాగా, ఒక తోరణం లాగా అట్లాగైతే డెకరేట్ చేద్దాము అనేసి బాగా పెంచుతున్నాను దాన్ని, గ్రూమింగ్ కూడా చేయకుండా.
అది ఎలా వచ్చింది ఏంటో అనేది చూడాలి. అసలు నా వంటిల్లు చూసారా, ఈ వాన రావడం వల్లే నా బద్ధకానికి ఫుల్ స్టాప్ పడింది. అసలు ఎక్కడంట్లో అక్కడే ఉన్నాయి, ఏమీ తోముకోలేదనమాట. ఇంకా బట్టలు అవన్నీ కూడా అసలు ఇల్లంతా చెత్త చెత్తగా ఉందనమాట.
పనులైతే ఏమీ అవ్వలేదు, చాలా బోరింగ్గా ఉంది ఈరోజు.
అసలు ఏ పనులు చేయబుద్ధి కావట్లేదు.
గాంధీ జయంతి కదా, ఇట్లా చాలా బోరింగ్గా గడుస్తూ ఉన్నాయి అనమాట నా డేస్. ఈవినింగ్ వచ్చినాక బయటికి తీసుకెళ్తాను.
ఇంకా వాన అనేది పెరిగిపోతుంది, ఇంకా బట్టలన్నీ తడిచిపోతున్నాయి అని చెప్పేసి అవన్నీ తీసి ఇంకా హాల్లో అయితే ఆరేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇంకా బయట ఆరేసినా వద్దులే మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా హాల్లోనే ఫ్యాన్ కింద అయితే ఆరేస్తున్నాను. చిన్న చిన్నవే కాబట్టి ఇంకా కొంచెం బట్టలే ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను బుక్ అయిపోయేదాన్ని, ఎక్కడ ఆరేయాలో కూడా తెలిసేది కాదు. ఇంకా ఈరోజైతే నేను అదే సూజీ రవ్వతో చేసిన నూడిల్స్ అనమాట, సూజీ రవ్వ నూడిల్స్ అనమాట ఇవి. మైదా అనేవి ఏమి ఉండదు, ఓన్లీ సూజీ నూడిల్స్ అనమాట. అదైతే చేసుకొని తింటున్నాను. అదైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, అందు గురించి తింటున్నాను అనమాట. నాకేమైంది ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. దాని గురించి నేను డీటెయిల్డ్గా కొంచెం వీడియో అయితే చేస్తాను. నాకు కూడా తెలియదు కాబట్టి నాలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే వారికి అయితే హెల్ప్ అవుతుంది కాబట్టి వాళ్ళ గురించి అయితే నేను లాంగ్ వీడియో అయితే చేస్తాను. ఇంకా దాని తర్వాత అయితే ఫస్ట్ అంట్లు అయితే క్లీన్ చేయడం మొదలుపెట్టాను. అంట్లు అవన్నీ క్లీన్ చేస్తుంటే ఒక పక్క అక్కడ బట్టలు అవన్నీ ఆరేసాను. ఇంకా ఆరుతూ ఉంటాయి అని చెప్పి అక్కడ ఫ్యాన్ వేసి ఇక్కడ అంట్లు అయితే సర్దుకుంటూ మొత్తం తోముకుంటున్నాను అనమాట. సారీ, మొత్తం తోముకుంటున్నాను. ఇంకా కుక్కర్ ఏమో నిన్న టమాటో రైస్ అది చేశాను, పులావ్ లాగా కొంచెం మెత్తగా ఉంటే డైరెక్ట్గా మింగేయచ్చు అని చెప్పేసి అదైతే చేశాను. ఇంకా అంట్లు అన్నీ అలాగే ఉన్నాయి, అసలు ఏమీ చేసుకోలేదు. ఇంకా అందుకని మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోమేసుకుంటున్నాను. బయట అయితే అసలు పెద్ద వానలు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా బయట పెట్టాను కానీ అంట్లు ఇంకా మొత్తం తడిచిపోతున్నాయి అని చెప్పేసి తర్వాత మళ్ళీ లోనకి తీసుకొచ్చేసుకున్నాను. ఇక్కడ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ లోనే పెట్టేశాను అనమాట. ఇంకా ఈ మూకుడు అవి కూడా క్లీన్ చేసేద్దామని చెప్పేసి నూడిల్స్ అవన్నీ కూడా ఒక బాక్స్లోకి తీసేసి అక్కడ కూడా మొత్తం క్లీన్ అయితే చేసుకొని అవి కూడా తోమేసుకుంటున్నాను. మీలో ఎంతమంది నవరాత్రులు టైంలో పూజలు అనేవి స్టార్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోబాకండి. కొత్తగా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
పాత వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ ఒకటి ఉందని చెప్పేసి షేర్ అయితే చేసుకోండి. ఇంకా దాని తర్వాత ఇంకా మొత్తం వైప్ చేసేసి ఒక క్లాత్ అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. అది మొత్తం వాటర్ పడినాయి అని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. దాని తర్వాత అంట్ల డబ్బు కూడా ఇంకా లోనకైతే తీసుకొచ్చి పెట్టేశాను. ఎందుకంటే బయట వాన పడుతుందని చెప్పాను కదా, చినుకులు అన్నీ పడుతున్నాయని చెప్పేసి మొత్తం తీసుకొచ్చి అలాగైతే సర్దేసుకున్నాను. ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది చెప్పడం అయితే మర్చిపోబాకండి.
రేపటి నుండి అమ్మవారిది నవరాత్రులు స్టార్ట్ కదా, దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ కదా. ఇంకా రేపటి నుండి దీపారాధన చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. అంటే నేను వీడియో షూట్ చేసేది అయితే అక్టోబర్ 2, అంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యేది అక్టోబర్ 3 కదా, అందు గురించి నేను రేపటి నుండి అంటున్నాను. వీడియో రిలీజ్ అయ్యే టైంకి నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి. అలాగే రేపు లాస్ట్ గురువారం అని చెప్పాను కదా, 10 గురువారాలు అయితే అయ్యాయి. ఆ ఒక్క గురువారం మాత్రం డిలే అవ్వకుండా వస్తుందని చెప్పాను కదా. ఇంకా రేపైతే లాస్ట్ గురువారం చేసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా రెండు కలిసి వస్తాయి కదా, రేపు నవరాత్రులు స్టార్ట్, అలాగే నా 11వ గురువారం మొక్కు అంటే వ్రతం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. అందుకని ఇలాగైతే నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని మొత్తం అదేంటి ధూపం అది వేసి ఇల్లంతా చక్కగా శుద్ధి చేసుకున్నాను. బయట అది కూడా తులసమ్మ దగ్గర కూడా పసుపు కుంకాలు అన్నీ పెట్టుకొని మొత్తం రెడీ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది కూడా నేను షూట్ అయితే చేశాను. అది కూడా ఇప్పుడు మీకు కంటిన్యూషన్ బ్లాగ్లో అయితే పెడతాను. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్స్ అయితే షూట్ చేసి, అందుకే కొంచెం డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుంది అనమాట మన వ్లాగ్స్ కూడా. ఇంకా డైలీ వ్లాగ్స్ ఇట్లాగే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
నా దగ్గరున్న గార్లెండ్స్తో అయితే నేను దేవుడి దగ్గర అయితే ఇట్లాగైతే తగిలిచ్చేసాను అనమాట. పైన కొంచెం తోరణం లాగా పక్కన అటు ఇటు కూడా కొంచెం నాకు పెట్టుకోవాలనిపించి అలాగైతే పెట్టాను. గుమ్మం దగ్గర మనీ ప్లాంట్ అయితే పెట్టాను. బ్యాక్ సైడ్ ఉండే కదా నా మనీ ప్లాంట్స్, అది బాగా గ్రో అయ్యింది. అందుకని చెప్పి ఇక్కడ తాళ్ళు అయితే కట్టి ఇక్కడైతే పెట్టాను. నాకు ఎంట్రన్స్లో ఇట్లాగా పెట్టుకోవాలని చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే పెరిగిద్ది అను చూద్దాము అనేసి ఇక్కడైతే పెట్టాను. దాని తర్వాత అక్కడ కూడా తోరణం అవన్నీ పెట్టేశాను అనమాట, మొత్తం కట్టాను ఇక్కడ. దాని తర్వాత తులసమ్మను కూడా మొత్తం కడిగేసి పసుపు కుంకాలతో ఇలా అయితే రెడీ చేసుకున్నాను. రేపు మార్నింగ్ ఎక్కువ పనులు ఉండకూడదని చెప్పేసి, అంటే హడావిడి హడావిడి అయిపోతుంది కదా, అందుకని ఇట్లాగైతే చేసుకున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.